నువ్వు తప్ప ఇంకెవరున్నారా? తీయురా ప్లీజ్. సరేరా, నేను ఏది చెప్తే అది చేస్తేనే నేను నీకు వీడియోలు తీస్తా. ఈ ఒప్పందానికి ఓకేనా?
ఏంటి బాబు అన్న?
ఓకేరా, thank you. అరే నా ఫోన్కు ఛార్జింగ్ పెట్టుకోరా.
ముందు వాడికి కాదు, వీడికి బాంబు లగాదే.
నీకు చేతులు లేవారా? పెట్టుకపో. ఏంద్రో నోరులేస్తుంది, ఒప్పందం మర్చిపోయినావా? ఏం ఒప్పందం రా? నీకు ఏం ఒప్పందమో కూడా గుర్తులేదంటే నీకు హెల్ప్ చేయడం ఇక వ్యర్థం. యూట్యూబ్ వీడియోస్ తీస్తాన్నావు కదరా, మర్చిపోయా. సారీరా, నీ ఫోన్ ఛార్జింగ్ పెట్టేస్తా. వద్దురా, ఇక నేనే పెట్టుకుంటా ఛార్జింగ్, నాకు చేతులు ఉన్నాయి. సారీ చెప్పే కదరా, ఇయ్యు. ఆ రూమ్లో యాడుందో ఏమో వెతికి పెట్టుకోరా.
వివేకంతో ఆలోచించండి.
అవును, వీడు ఫోను రూమ్ అంతా వెతికి ఛార్జింగ్ పెట్టమన్నాడు. ఈయనే ఉన్నది ఫోను. వీడికి ఈడే ఉంచుకొని ఛార్జింగ్ పెట్టుకోవడం కూడా బద్ధకమేనా? అవసరం మనది కదా, ఫోన్లే ఛార్జింగ్ పెట్టేద్దాం. అరే అక్కడ ఏం చేస్తున్నారా? వచ్చి వాటర్ ఇవ్వు. కర్మ కర్మ ఏమో అంటున్నావు?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏం లేదురా, కమ్మింగ్ కమ్మింగ్ అంటున్నా.
Intelligent fellow.
సరే, ఇంకెంతసేపు వాటర్ తేవడానికి?
పోలా అదిరిపోలా.
ఇదిగోండి sir water.
Laddu కావాలా నాయనా?
Thank you. No mention sir. అరే కిషోర్, నేను స్నానం చేస్తా, టవలు వేడి నీళ్ళు బాత్రూంలో పెట్టుకో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అరే కిషోర్, నేను స్నానం చేస్తా, టవలు వేడి నీళ్ళు బాత్రూంలో పెట్టుకో.
అరే స్నానానికి నీళ్ళు పెట్టిండ్రా, స్నానం చేసినా ఇక్కడ వీడియో తీస్తావా మరి? నేను డైలాగ్ ప్రాక్టీస్ చేసుకుంటా అప్పటిదాకా మరి. సరేరా. అమ్మయ్యా స్నానం అయిపోయిందారా, ఇప్పుడు ఏం సప్పులు లేదు ఇక. వీడియో తీస్తావా మరి?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఏందిరో నేను ఇక తినద్దా? మర్చిపోయారా, తిను, తిన్న తర్వాతనే తీద్దాం మరి.
అంతేగా అంతేగా.
తిన్నా కదరా, తీస్తా వీడియో తీస్తా, కానీ ఇప్పుడు డైలీ ఒక అర్ధగంట మాత్రమే తీస్తా, ఎక్కువసేపు తీయ.
అయిపోయి.
నువ్వు వీడియో తీస్తా అని ఒప్పుకున్నావు కదరా, అది నాకు చాలు.
తగ్గేదేలే.
చూశారు కదా ఫ్రెండ్స్, మా వాడు యూట్యూబ్ ఛానల్ కోసం ఎంత కష్టపడుతుండో. నేను ఏ పని చెప్తే అది చేస్తుండో. ఆడి కష్టానికి ఫలితంగా మీరు లైక్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే మాకు ఇంకా వీడియోలు మళ్ళీ మళ్ళీ తీయాలనిపిస్తుంది. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.